Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. రన్ రాజా రన్, KCR హరీష్ రావుల ప్రజెంట్ సిచ్యువేషన్కి ఈ క్యాప్షన్ కరెక్ట్గా సెట్ అవుతుంది. రేస్లో మనం వెనకబడకూడదు, సీట్ ఎలాగైనా కొట్టాలి, మన పట్టేంటో చూపాలంటూ ఆ ఇద్దరు నేతల్ని తెగ ప్రోత్సహిస్తున్నారట ఆ గులాబీ నేతలు. పార్టీ ముఖ్య నేతలిద్దరికీ ఆ రెండు సీట్లు పరువు ప్రతిష్టల సమస్యగా మారిపోవడంతో సర్వశక్తులు ఒడ్డుతున్నారు. ఇద్దరు రాష్ట్ర రాష్ట్ర స్థాయి నేతలైనా అక్కడే ఎందుకు కాన్సన్ట్రేట్ చేస్తున్నారు? ఆ ఎంపీ సీట్లోనే కాలికి బలపం కట్టుకొని ఎందుకు తిరుగుతున్నారు? కారణాలేంటి? Let's watch the story. Telangana Lok Sabha ఎన్నికల ప్రచారం జోరు మీద ఉంది. రాష్ట్రంలోని ప్రధాన రాజకీయ పార్టీలు హోరాహోరీగా తలపడుతూ ప్రచారాన్ని హోరెత్తిస్తున్నాయి. ఫలితాల విషయంలో ఎవరి లెక్కలు ఎవరి అంచనాలు వారికున్నా ప్రచారంలో మాత్రం తగ్గేదేలన్నట్టుగా దూసుకుపోతున్నారు నేతలు. అసెంబ్లీ ఎన్నికల తర్వాత ప్రభావం కోల్పోతున్న బీఆర్ఎస్ తిరిగి పుంజుకునేందుకు నానా తంటాలు పడుతుంది. సీనియర్ నేతలను బరిలోకి దింపి గెలుపు అవకాశాలని మెరుగుపరుచుకునే పనిలో ఉంది గులాబీ దళం. ఇక ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్న బీఆర్ఎస్ నుంచి ఇప్పటికే ముగ్గురు హస్తంగూటికి చేరారు. ఇంకా వలసలు ఉంటాయన్న ప్రచారం జోరుగా సాగుతుంది. దీంతో క్యాడర్కు భరోసా కల్పించే ప్రయత్నంలో ఉందట అధిష్టానం. ఈ క్రమంలోనే రెండు లోక్సభ సీట్లపై అందరి దృష్టి పడింది. పార్టీ అత్యంత ముఖ్య నేతలిద్దరూ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఆ రెండు సీట్లను గ్యారంటీగా గెలిపించుకోగలిగితే వలసల్ని కాస్తైనా తగ్గించడంతో పాటు టాప్ టు బాటం పార్టీలో జోష్ నింపవచ్చన్నది తెలంగాణ భవన్ వర్గాల ఆలోచనగా తెలుస్తుంది. ఈ రెండింటిలో ఒకటి KCR ప్రాతినిధ్యం వహిస్తున్న సిరిసిల్ల అసెంబ్లీ సెగ్మెంట్ ఉన్న కరీంనగర్, ఇంకో మరొకటి హరీష్ రావు ఎమ్మెల్యేగా ఉన్న సిద్దిపేట సెగ్మెంట్లో ఉన్న మెదక్ లోక్సభ స్థానం. బావబామర్దులు ఇద్దరు ఈ రెండు సెగ్మెంట్లలో బాధ్యతలు తీసుకోవడంతో ఇప్పుడు అందరి చూపు అటువైపే ఉంది. ఒక రకంగా ఇది ఇద్దరికి సవాల్ లాంటిదేనని అంటున్నారు పరిశీలకులు. ఎందుకంటే కరీంనగర్ లోక్సభ స్థానం నుంచి పార్టీ అభ్యర్థిగా బోయిన్పల్లి వినోద్ కుమార్ పోటీ చేస్తున్నారు. అక్కడ అభ్యర్థి గెలుపు కోసం KCR జోరుగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఎప్పటికప్పుడు ప్రచార సరళిని సమీక్షిస్తూ స్థానిక నేతలకు సూచనలు, సలహాలు ఇస్తున్నారు. పార్టీ ముఖ్యుడిగా, సిరిసిల్ల ఎమ్మెల్యేగా కరీంనగర్ ఎంపీ సీటు తనను అత్యంత ముఖ్యమని, అందుకే ఇక్కడ గెలిచి తీరాలన్న పట్టుదలతో ఉన్నారట KCR. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్న చోట పార్లమెంట్ సీటు గెలవకపోతే క్యాడర్కు తప్పుడు సంకేతాలు వెళ్తాయన్న భయం కూడా ఉందట. అందుకే కార్యనిర్వాహక అధ్యక్షుడిగా KCR కు అన్ని సీట్లు ముఖ్యమే అయినా కరీంనగర్లో మాత్రం కాస్త స్పెషల్ అంటున్నారు పరిశీలకులు. ఇటు పార్టీలో ట్రబుల్ షూటర్గా చెప్పుకునే హరీష్ రావు కూడా మెదక్ లోక్సభ సీటు విషయంలో పట్టుదలగా ఉన్నట్టు ప్రచారం జరుగుతుంది. ఖచ్చితంగా మెదక్ స్థానాన్ని కైవసం చేసుకోవాలని వ్యూహరచన చేస్తున్నారట హరీష్ రావు. ప్రత్యర్థి పార్టీల ఎన్నికల ప్రచారం, సొంత పార్టీ నేతల తీరును ఎప్పటికప్పుడు గమనిస్తూ మార్పులు చేర్పులు చేస్తున్నట్టు తెలుస్తుంది. మొత్తంగా లోక్సభ ఎన్నికల్లో ఖచ్చితంగా ఆ రెండు సీట్లను గెలుచుకుని సత్తా చాటుకుంటున్నారట బావబామర్దులు. మరి ఆ ప్రయత్నాలు ఎంతవరకు ఫలిస్తాయో చూడాలి. రెండు సీట్లు గెలిచి బేష్ అనిపించుకుంటారా, లేక ఒక చోట విజయం సాధించి ఆ గెలిచిన వారు అవతలి వాళ్ళ మీద నాదే పై చేయి అంటారా అన్నది ఉత్కంఠగా మారింది. సో ఇలాంటి మోర్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి hashtagu.